త్వరలో ఉద్యోగులకు బకాయి డిఏల చెల్లింపు. మండలిలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ. త్వరలో ఉద్యోగులకు బకాయి డిఏలను చెల్లించేందుకు ఏర్పాట్లు చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. శాసనమండలిలో అలుగుబెల్లి నర్సిరెడ్డి, ప్రభాకర్, వాణిదేవి, రఘోత్తమరెడ్డి తదితరులు అడిగిన ప్రశ్నలకు ఉప ముఖ్యమంత్రి సమాధానం ఇచ్చారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని మరో ప్రశ్నకు సమాధానంగా స్పష్టం చేశారు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న ప్రొఫెసర్ల వయోపరిమితిని 63 ఏండ్లకు పెంచాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శాసనమండలి సమావేశంలో బుధవారం ఈ అంశంపై ఆయన పిటిషన్ సమర్పించారు. విశ్వవిద్యాలయాల్లో దశాబ్ద కాలం నుంచి ప్రొఫెసర్ల నియామకాల ప్రక్రియ ఆగిపోయిందని చెప్పారు. ప్రస్తుతం వర్సిటీల్లో 60% పోస్టులు ఖాళీగా ఉన్నాయని వివరించారు. నియామకాలను చేపట్టకుంటే రాబోయే రెండేండ్లలో ఎక్కువ మంది ఉద్యోగ విరమణ పొందే అవకాశముందన్నారు.